కాటంరాజు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడు.
మహాశయులకు, సభాధిపతులకు, విచ్చేసిన తల్లిదండ్రులకు, మా తోటి కళాకారులకు, మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు బాబా అర్చన గారిని ఈ విధంగా సన్మానించుకోవడం మా పూర్వజన్మ సుకృతం. ఈ కళలో ఉన్న మహత్యం ఇది. ఎందుకంటే ఆమె ఎవరో మాకు ఒక అరగంట గంట క్రితం వరకు మాకు తెలియదు. ఒక్క మాకు వాళ్ళకి సంబంధం కలిపింది ఒక కళ. ఈ కళ, మేమందరం కళ నటకులం, ఈ కళాకులం. ఈ కళాకులం అనేది చాలా గొప్పది. ఎక్కడైనా దేశాంతరాల్లో ఉన్న భాషా భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కలిపేది ఈ కళ. ఈ కళకి అంతం లేదు. ఇది ఒక నిదర్శనం. ఇలా పరంపర కొనసాగాలి. అలాగే మేడం చేసే ఈ కార్యక్రమం, ఈ స్టూడెంట్స్ ఆమె చేసే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఆ శిక్షణ, ఆ డిసిప్లిన్, అది చాలా కొనియాడదగినది. ఎందుకంటే ఈ కళలు అంతరించిపోయే టైము, అంతరించిపోతున్నవి, ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా ఇంప్రూవ్ చేయాలి అనే టైంలో అది అంతరించిపోవట్లేదు. ఇంకా దీనికి వాల్యూ ఇస్తున్నారు, ఇంకా దీనికి వాల్యూ, ఇంకా దీనికి ఎలివేషన్ వస్తుందని చూపించడానికి మేడం నిదర్శనం ఈరోజు. అదేవిధంగా ఈరోజు ఆమె చైర్మన్గా తన బాధ్యతలు స్వీకరిస్తూ అదొక మెట్టు, ఒక స్టెప్. ప్రతి ఒక్కరికి ప్రతి పనికి ఒక వాల్యూ చూపించాలి. దానికి తగ్గట్టుగా ఆమె ఈరోజు మనందరి ముందు ఆ పదవిని స్వీకరించడం కూడా ఆమెకి కంగ్రాచులేషన్ చెప్తూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కళాభిమానులు, కళా పోషకులు, కళాకారులు, ఈ మూడు ఒక అవినాభావ సంబంధం. వీళ్ళకి ఎక్కడికి ఏమి కనెక్షన్ అవసరం లేదు, ఏ బ్లడ్ రిలేషన్ అవసరం లేదు, ఏ ఊరు రిలేషన్ అవసరం లేదు, ఏ భాష రిలేషన్ అవసరం లేదు. ఇదంతా కలిసేది ఎలా కొనసాగుతుంది. ఆ నటశేఖరుడు, నటేశ్వరుడు, ఆ సాంబశివుడు అందరినీ ఆయుర ఆరోగ్య మహాభాగ్యాలతో ఈ కార్తీక మహాశుభదినంలో అందరినీ శుభాశీస్సులు ఇస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాభివందనలతో సెలవు.